Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక వేదవతి ఇటు నర్మదా ప్రేమ అయితే ఇక కిచెన్లో సదురుతూ ఉంటారు. అప్పుడే ఇక రామరాజు హాల్లో కూర్చుంటాడు కదా. ఇక రామరాజుకైతే ఫోన్ రింగ్ అవుతుంది. వెంటనే రామరాజు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక రైస్ మిల్ నుంచి ఒక మేస్త్రి మేస్త్రి అతనైతే ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక చెప్పు అని ఇక రామరాజు అనగానే, సార్ వెంటనే మనకి ఒక లారీ లోడు కావాలని ఒక ఊరికి, ఇక అది పల్లెటూరు, అక్కడికి లోడ్ కావాలని ఆర్డర్ వచ్చింది. ఇక అది మీరుంటేనే అక్కడికి తీసుకువెళ్ళగలుగుతాము అని ఇక అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడు రామరాజు సరే నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని ఇక వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడికి నర్మదా సాగర్లు నిల్చుని ఉంటారు. నాన్న ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు అని ఇక సాగర్ అడుగుతూ ఉంటాడు. ఇక నేను ఎక్కడికి వెళ్తాను, రైస్ మిల్కి వెళ్తున్నాను అని అనగానే సాగర్ నేను కూడా వస్తాను నాన్న అని సాగర్ అనగానే, లేదు నువ్వు ఏమీ రానవసరం లేదు, ఇక చెప్పిన పని బాగా చేశావు, ఇప్పుడు రైస్ మిల్కి వచ్చి ఏం చేస్తావు, నువ్వు ఏమీ రానవసరం లేదు, నేనే వెళ్తాను అని ఇక రామరాజు అయితే ఇక సాగర్తో చెప్పడంతో ఇక నర్మద అయితే ఏంటి మామయ్య గారు ఎందుకు అంత కోప్పడుతున్నారు, సాగర్ వస్తున్నానన్నాడు కదా, మీకు తోడుగా ఉంటాడు అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అప్పుడు రామరాజు లేదమ్మా, ఇక సాగర్కి నేను పనులు అప్పగించనవసరం లేదనుకుంటున్నాను. ఇక సాగర్ ఆ రోజు హైదరాబాద్కు పోయిన రోజు ఇక డబ్బులు వసూలు చేయమని చెప్పాను, కానీ ఆ పాత వసూలైతే చేయలేదు. ఇప్పుడు ఈ రైస్ మిల్లో కూడా ఏదో ఒక తప్పు చేసే మన రైస్ మిల్కి లాస్ వస్తుంది, కాబట్టి సాగర్ రానవసరం లేదు, నేను వెళ్తాను అని ఇక రామరాజు ఇక వాళ్ళకి చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్తాడు. వెంటనే ఇక రైస్ మిల్లో ఇక లారీ లోడ్ కాగానే వెంటనే ఇక అది తీసుకొని ఇక పక్కనే ఉన్న పల్లెటూరుకైతే వస్తాడు ఆర్డర్ ఇవ్వడంతో. ఇక అక్కడ అంతా లోడు కిందికి దించుతూ ఉంటారు. ఇక అక్కడున్న అతనికి ఇక లోడు దింపుతూ ఉండగా ఇక అక్కడే చుట్టుపక్కల అందరూ ఇక భోజనాలు హోటల్ ఇక టిఫిన్లు చేస్తూ ఉంటారు. అప్పుడే రామరాజు ఒక మేస్త్రి, సార్ నేను టిఫిన్ చేసేస్తాను, బాగా గాబరవుతుంది అని ఇక అనగానే వెంటనే సరే వెళ్ళి టిఫిన్ చేయి, పక్కనే ఉంది కదా అని ఇక రామరాజు చెప్పగానే ఇక అతను వెళ్ళి అక్కడ టిఫిన్ చేస్తూ ఉంటాడు. పక్కనే కిరాణా షాప్ నడుపుతూ ఉంటుంది భాగ్యమైతే. ఇక రామరాజు అది గమనించకుండా ఇక ఆ రైస్ మిల్లో ఉన్న లారీని లోడు అయితే దించుతూ ఉంటాడు. అప్పుడే ఇక భాగ్యం పెనిమిటి అక్కడ టిఫిన్ అమ్ముతూ ఉంటాడు కదా. వెంటనే రామరాజు ఇదేంటి ఇతన్ని ఎక్కడో చూసినట్లుందేంటి అని ఇక అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న కదా, తనేంటి టిఫిన్ అమ్మడం ఏంటి, తను ఫైనాన్స్ వ్యాపారి అని చెప్పారు, వాళ్ళకు ఒక పెద్ద ఇల్లు కూడా ఉంది, ఇతనేంటి టిఫిన్లు అమ్ముతున్నాడు అని ఇక వెనుదిరిగి చూస్తాడు. వెంటనే షాప్లో భాగ్యం కూడా ఇక షాప్ కిరాణం అమ్ముతూ ఉంటుంది. అది చూసి రామరాజు షాక్ అయిపోతాడు. ఇదేంటి వీళ్ళు ఇలా చేస్తున్నారేంటి, వీళ్ళకు ఫైనాన్స్ బిజినెస్ ఉందని, ఇటు వీళ్ళ పెద్దది ఇల్లని, ఆస్తులు అంతస్తులు బాగా ఉన్నాయని చెప్పారు, వీళ్ళేంటి ఈ పని చేస్తున్నారు అని ఇక రామరాజు షాక్ అయిపోతాడు. ఇదంతా నాకు అబద్ధం చెప్పారా, కావాలని మమ్మల్ని మోసం చేశారా, శ్రీవల్లి కూడా మాతో మోసం చేసి ఇలా చేసిందా అని ఇక రామరాజు వెంటనే ఇక భాగ్యం దగ్గరికి వెళ్తాడు. ఇక భాగ్యం అయితే రామరాజుని చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి అన్నయ్య గారేంటి ఇక్కడికి వచ్చారు, మా బండారం బయటపడింది. ఇక అన్నయ్య గారు నేను ఎంత చెప్పినా నమ్మరు, ఎందుకంటే నేను కిరాణం నడుపుతున్నాను, నా అవతారం కూడా ఇలా ఉంది. ఇక అతను కూడా టిఫిన్లు అమ్ముతూ బయటపడ్డాడు. ఇక నేను ఏ అబద్ధం చెప్పినా ఇక తను నమ్మడు, ఎందుకంటే మా పొజిషన్లో ఎవరున్నా అంతే కదా అని ఇక భాగ్యం కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే రామరాజు, ఏంటి భాగ్యం ఏం చేస్తున్నావు, మీకు ఆస్తులు అంతస్తులు ఉన్నాయని చెప్పావు, నువ్వేంటి కిరాణా నడుపుతున్నావు, మీ ఆయనేమో ఇక టిఫిన్లు అమ్ముతున్నాడు, ఏంటి అసలు ఏంటి నాకేమీ అర్థం కావడం లేదు, మమ్మల్ని మోసం చేశారా అని ఇక రామరాజు అయితే భాగ్యం చెంప పలగొడతాడు. వెంటనే ఇక రామరాజు భాగ్యం చెంప పలగొట్టగానే, అన్నయ్య గారు నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, మీకు అబద్ధం చెప్పాను, నా కూతురు ఒక గొప్పింటికి కోడలు కావాలని నేను ఇదంతా చేశాను, నన్ను క్షమించండి అన్నయ్య గారు, నేను కావాలని ఇదంతా చేయలేదు, నా కూతురు జీవితం బాగుండాలని ఇదంతా చేశాను, మిమ్మల్ని మోసం చేయాలనో మిమ్మల్ని బాధ పెట్టాలనో మిమ్మల్ని వేరే విధంగానో అనుకోలేదు, నన్ను క్షమించండి అన్నయ్య గారు అని ఇక ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇక రామరాజునైతే భాగ్యం. అప్పుడే రామరాజు, నీలాంటి వాళ్ళు మోసం చేయడం మోసం చేసే వాళ్ళంటే నాకు నచ్చదు, నా కొడుకులే నన్ను మోసం చేశారు, ప్రేమించి పెళ్లి చేసుకున్నారని వాళ్ళతో నేను సరదాగా సంతోషంగా లేను, అలాంటిది నువ్వు మోసం చేసి నా కొడుకుకి నీ కూతుర్నిచ్చావు, ఇలాంటిది మిమ్మల్ని ఎలా వదిలిపెడతాననుకుంటున్నారు, ఊరికే వదిలిపెట్టను, ఇప్పుడే తాడో పేడో తేల్స్తాను, ఇంటికి వెళ్ళి ఇక ఆ శ్రీవల్లిని ఇక నీ దగ్గరికే పంపించేస్తాను అని ఇక చాలా కోపంతో రామరాజు అక్కడి నుంచి ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక వేదవతి, ఇదేంటండి ఇంతకుముందే వెళ్ళారు కదా, ఏదో లోడుందని ఇక కంగారుగా వెళ్ళారు, ఎవరో ఫోన్ చేసి మరేంటి ఇలా వచ్చారు, మళ్ళా మిమ్మల్ని చూస్తుంటే కూడా చాలా కోపంగా ఉన్నట్లు కనిపిస్తుంది, ఏం జరిగిందండి అని ఇక అడుగుతూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక రామరాజు, బుజ్జమ్మ మనల్ని మోసం చేశారు, మనల్ని మోసం చేశారు అని ఇక అరుస్తూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక ఏంటండి ఏం మోసం, ఏం జరిగింది అసలు అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే బుజ్జమ్మ, మన ఇంట్లో అందరూ మనల్ని మోసం చేస్తూనే ఉన్నారు, ఇప్పుడు చివరికి చందుగాని విషయంలో కూడా మనకి మోసమే జరిగింది అని అనగానే ఇక ఒక్కసారే షాక్ అయిపోతారు వేదవతి, నర్మద అటు ప్రేమ అయితే. అప్పుడే ఇక ఏంటి మామయ్య గారు ఏమంటున్నారు అని నర్మద కూడా అంటూ ఉంటుంది. అప్పుడే రామరాజు, అవును బుజ్జమ్మ, మనని ఈ శ్రీవల్లి మోసం చేసింది. శ్రీవల్లి అమ్మ నాన్నలు మనని మోసం చేశారు. వీళ్ళకి ఆస్తులు ఉన్నాయని, అంతస్తులు ఉన్నాయని, వీళ్ళు ఒక గొప్పింటి వాళ్ళని, వీళ్ళకి ఫైనాన్స్ బిజినెస్ ఉందని, వీళ్ళ నాన్న ఫైనాన్స్ బిజినెస్ వ్యాపారి అని మనకి చెప్పారు కదా, అదంతా మోసం, ఇదంతా ఇప్పుడే తెలిసింది అని చెప్పగానే వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? శ్రీవల్లి వాళ్ళు నిజంగానే గొప్పింటి వాళ్ళని మనం చూసాం కదా, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం కదా, వాళ్ళ నాన్న ఫైనాన్స్ వ్యాపారి అని మనకు తెలుసు కదా, ఇలా మాట్లాడుతున్నారేంటి అని రామరాజుతో ఇక వేదవతి అంటూ ఉంటుంది. లేదు బుజ్జమ్మ, మనని కావాలనే మోసం చేశారు. వాళ్ళకి ఏ ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు. ఇక వాళ్ళ నాన్న ఒక టిఫిన్ అమ్ముతూ, ఇక వాళ్ళ అమ్మ కిరాణా షాపు నడుపుతూ ఉంటుంది రోడ్డు పక్కన. వాళ్ళ అవతారం ఈరోజు చూశాను. వాళ్ళు వాళ్ళ గెటప్ ఎలా ఉందంటే ఒక పని మనుషులు, ఒక ఇక వీధిలో పనులు చేసుకునే వాళ్ళలా ఉన్నారు. ఇక మనని మోసం చేసి నా కొడుకుని పెళ్లి చేసుకుంది శ్రీవల్లి, శ్రీవల్లిని ఊరికే వదిలిపెట్టకూడదు అని ఇక రామరాజు అరుస్తుండగానే ఇక నర్మద ప్రేమ అయితే ఒక్కసారే షాక్ అయిపోతారు. అనుకున్నాం, మేము ఖచ్చితంగా అనుకున్నాం ఈ శ్రీవల్లి అక్క మోసం చేస్తుందని అర్థమైపోయింది. శ్రీవల్లి అక్క ఇక ప్రతిసారి ఇడ్లీ దోశ బోండా అని వాళ్ళ నాన్న అనడం, ఇక వాళ్ళ మాట తీరు అంతా మాకు అర్థమైంది. ఇక ఈరోజు రా మామయ్య గారికే నిజం తెలిసిపోయింది అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటారు ప్రేమ నర్మదలైతే. ఇక అప్పుడే శ్రీవల్లి చాలా బాధపడుతూ ఇక చాలా కుమిలిపోతూ ఇక రామరాజుని, మామయ్య గారు నన్ను క్షమించండి అని ఇక అంటూ షాక్ అయిపోతుంది. ఇదేంటి మామయ్య గారికి ఏంటి ఈ నిజమే ఇక అమ్మా నాన్నల వల్లే తెలిసిపోయింది. వాళ్ళు అదే రోడ్డు పక్కన ఎందుకు అక్కడ ఉండాలి, అక్కడ ఇడ్లీ దోశ ఎందుకు అమ్మాలి నాన్న, మేము కిరాణం ఎందుకు నడపాలి, ఏది జరగకూడదనుకున్నానో అదే జరిగింది, నేను ఏది చెప్పినా మామయ్య గారు ఇప్పుడు వినే స్థితిలో లేరు అని ఇక అలానే కంగారు పడుతూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి చాలా కుమిలిపోతూ నటిస్తూ ఉంటుంది. అత్తయ్య గారు నన్ను క్షమించండి, మామయ్య నన్ను క్షమించండి, నేను తప్పు చేయాలని చేయలేదు, నేను చందుబావని ప్రేమించాను, ప్రేమించాను కాబట్టే అమ్మ నన్ను చూసి నా గురించి నా ప్రేమ గురించి తెలుసుకొని ఇక చందుబావకి నన్ను ఇచ్చి పెళ్లి చేయాలి, నా కూతురు ఇష్టపడ్డ వాళ్ళకే పెళ్లి జరిపించాలి అని మా అమ్మ అనుకుంది. తన కోరిక మేరకు ఇక మీరు డబ్బున్న వాళ్ళని తెలిసింది, కానీ ఇక మేము లేని వాళ్ళమని మా పరిస్థితిని చూసే ఇక మీరు నన్ను కోడలుగా చేసుకోరని అమ్మ అనుకొని వెంటనే అమ్మ ఇక ఈ రూపంలో అబద్ధమాడింది అని లేనిపోనివన్నీ చెప్తూ ఉంటుంది శ్రీవల్లి నటిస్తూ. అప్పుడే ఇక వేదవతి అయితే ఇక శ్రీవల్లి చెంప పలగొట్టి.
మోసం చేసిందే కాక ఇంకా నువ్వు నంగనాచిలా మాట్లాడుతుంటావా? ఈ ఇంటికి వచ్చిన కానుండి చూస్తున్నాను, ప్రేమ నర్మదా విషయంలో కూడా జోక్యం చేసుకుంటున్నావు. వాళ్ళని ఇక చాలా బాధ పెట్టావు. అటు ప్రేమ ఇక ధీరజ్లను, ఇటు సాగర్ నర్మదల్ని చాలా బాధ పెట్టావు. ఇక నీలాంటిది నా కోడలు కావడం ఏంటి? పెద్ద కోడలు ఎంత మంచిది రావాలనుకున్నానో అలాగే వచ్చింది. ఇక ఇంట్లోకి వచ్చిన కానుండి గొడవలు స్టార్ట్ చేశావు. ఇక ప్రతి విషయంలో నువ్వు వాళ్ళని బాధ పెడుతూనే ఉన్నావు. కానీ నువ్వు ఇలాంటి దానివి కావు, మంచి దానివని మేము అనుకున్నాము. కానీ మమ్మల్ని మా కుటుంబాన్ని మోసం చేసి మా చందు గారిని ఇక బాధ పెట్టి ఇలా చేస్తారా? మిమ్మల్ని మీ కుటుంబాన్ని వదిలిపెట్టను, నిన్ను ఇక మీ అమ్మని అయితే అస్సలే వదిలిపెట్టను అని వేదవతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వేదవతి అయితే చాలా కోపంతో ఇక భాగ్యం ఇంటికైతే వెళ్తుంది. ఏ భాగ్యం, ఏ భాగ్యం బయటికి రా అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే భాగ్యం కిరాణా షాప్ దగ్గర ఉంటుంది కదా, భాగ్యం చెంప పలగొట్టి మమ్మల్ని మోసం మోసం చేశావు కదా, నా కొడుకుని మోసం చేశావు, నా ఇంటిని మోసం చేశావు, నీలాంటిది నీ కూ నీ కూతురు కూడా నా ఇంటికి కోడలు కావడం నాకు చాలా దురదృష్టం అనిపిస్తుంది, నా కొడుకుని మోసం చేశారు అని ఇక అంటూ ఉంటుంది. ఇక నర్మదా అయితే అక్కడున్న ఇక టిఫిన్లు అమ్ముతూ ఉన్న ఇక భాగ్యం పిరమిడ్ని చూసి షాక్ అయిపోతుంది. అనుకున్నా మీరు ఇలా నిజంగానే టిఫిన్లు అమ్ముతారని అనుకున్నా, కానీ మామయ్య గారికి సాక్ష్యాలతో చెప్పాలి. మామయ్య గారు సాక్ష్యాలతో చెప్పకపోతే నమ్మరు. ఇక మమ్మల్ని ఇక మేమే అబద్ధం చెప్పామని అంటారు. కాబట్టి నేను నిరూపించలేకపోయాను, కానీ రా మామయ్య గారికే మీరు కళ్ళపడ్డారు. ఇక మామయ్య గారే మీ ఆట కట్టించారు. ఇక శ్రీవల్లి అక్క కూడా ఇంటికి వచ్చిన కానుండి ప్రతి ఒక్క విషయంలో గొడవ పెడుతూనే ఉంది. మీకు తగిన శాస్త్రి జరిగింది ఇక అని చాలా సరదాగా సంతోషపడుతూ ఉంటుంది నర్మద అయితే. ఇక వెంటనే రామరాజు చందుని చూసి ఇక చందు దగ్గరికి వెళ్ళి చాలా బాధపడుతున్న చందుని ఇక హత్తుకొని, ఏంట్రా నీ జీవితంలో ఇలా జరుగుతుంది, నువ్వు ఇక సంతోషంగా ఉన్నావు అని అనుకునే సమయంలోనే ఇక వీళ్ళ గురించి తెలియడం ఏంటి, వీళ్ళ పరిస్థితి ఇలా కావడం ఏంటి, వీళ్ళు మనల్ని మోసం చేశారా అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక చందు అయితే, అవును నాన్న, మిమ్మల్నే కాదు నన్ను కూడా మోసం చేశారు. ఈ విషయంలో కాదు, ఇక పెళ్లి విషయంలో కూడా నన్ను మోసం చేశారు. ఇక మార్వాడి సేటు దగ్గర నేను వాళ్ళకి పెళ్ళికి ఇక ఫైనాన్స్ వ్యా వ్యాపారంలో ఇబ్బందిగా ఉందని పెళ్ళి వాయిదా వేశామని అంటే, ఇక ఆ పెళ్ళి వాయిదా పడితే మీరు బాధపడతారని, మీరు ఇక నా వల్ల కుమిలిపోతారని ఇక నేను వాళ్ళకి పది లక్షలు ఇక వాళ్ళ దగ్గర వడ్డీతో ఇప్పించాను. కానీ వీళ్ళు ఇంత మోసం చేస్తారని అనుకోలేదు. నిజంగానే ఫైనాన్స్లో లాస్ వచ్చిందని తర్వాత కడతారు కదా అని ఇప్పించాను. ఇక ఇదంతా మీకు చెప్పకపోవడం నా తప్పు నానా అని చందు కుమిలిపోతూ ఉంటాడు. అప్పుడు రామరాజు, లేదురా, ఇదంతా నా వల్లే జరిగింది, ఇక నా స్వార్థం వల్లే జరిగింది. ఇక ఆ అమ్మాయి ఎంత మంచిదో అనుకున్నాను, కానీ ఇంత మోసం చేస్తారని అనుకోలేదు. ఇంకా నువ్వు మోసపోయావు, ఇటు మేము మోసపోయాము అని ఇక రామరాజు అయితే చందుని పట్టుకుని కుమిలిపోతూ ఉంటాడు.
ఇక వెంటనే వేదవతి అయితే శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికైతే గెంటేస్తుంది. ఈ విధంగానైతే శ్రీవల్లి శ్రీవల్లి కుటుంబం గురించి రామరాజు అయితే ఇక రైస్ మిల్లో ఉన్న ఇక రైస్ని ఆర్డర్ చేసిన వాళ్ళకి డెలివరీ చేయడానికి వెళ్ళి వే భాగ్యం వాళ్ళ కుటుంబం గురించి నిజం తెలుసుకుంటాడు. ఈ విధంగానైతే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.